South India Shopping Mall. The Wedding Mantra. Sariputta Wedding Collection. South India Shopping Mall. నలభై సంవత్సరాల మహిళ గీత మిస్సింగ్ కేసు నాలుగు సంవత్సరాల తర్వాత మదర్ కేసుగా గా ఛేదించారు మహారాణిపేట పోలీసులు అయితే పది రోజుల్లోనే ఈ కేసు ఛేదించడంతో నగర పోలీస్ కమిషనర్ కూడా ఈ టీం వర్క్ చేసినటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది సో నాలుగేళ్లుగా పెండింగ్ లో ఉన్నటువంటి ఈ కేసు కాస్త విశాఖ నగర పోలీస్ కమిషనర్ సీరియస్గా తీసుకున్నారు కేసును ఛేదించడానికి టీంని ఫామ్ చేయడం జరిగింది కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా హుస్సేన్ గారు పనిచేశారు సో టీం అందరినీ కూడా సిపి గారు అప్రిషియేట్ చేశారు సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారు ఈ కేసుకి అంటే చాలా ట్విస్ట్లు ఉన్నటువంటి కేసుకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం హుసేన్ గారిని అడిగి యాక్చువల్లీ ఒక టీమ్ ఈ కేసు కోసం ప్రత్యేకంగా సిపి గారు ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు దానికి నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను ఈ కేసుని మేము చేయడం జరిగింది యాక్చువల్లీ ఈ కేసు మీరు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో అదృశ్యమైన మహిళకు సంబంధించి వాళ్ళు తాను కూతురు జనవరిలో రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఒక రిపోర్ట్ మహారాణిపోయాట పోలీస్ స్టేషన్లు ఇస్తే అక్కడ మిస్సింగ్ కేసుగా నమోదయ్యింది తదనంతరం ఆ కేసులో దర్యాప్తు లే ఎటువంటి పురోగతి లేదని చెప్పి ఆమె తాలూకా కుమార్తె సిపి సార్ని ఈ నెలలో వెళ్ళి కలిశారు కలిసి అయ్యా మాకు ఎంతవరకు న్యాయం జరగలేదు మా కేసు కొద్దిగా మీరు ఏదో మా అమ్మ ఏమైందో మీరు కనిపెట్టండి అని చెప్పి సిపి గారిని రిక్వెస్ట్ చేయడంతో ఈ ప్రత్యేక బృందానికి ఆ కేసుని అప్పగడం జరిగింది సో సిపి సార్ మాకు ఈ కేసు అప్పచెప్పిన తర్వాత మేమంతా కలిపి ఒక టీం అంతా కలిపి ఈ కేసులో పది రోజుల నుంచి చాలా సీరియస్గా కష్టపడడం జరిగింది అన్ని కోణాల్లో పరిశీలిస్తే అక్కడ ఈ మిస్ అయిన మహిళకి గీతకి బాగా పరిచయం ఉన్నటువంటి అలుగు దివాకర్ అనే రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్తో ఉన్న పరిచయం ఆ పరిచయం వల్ల ఆమె అతను తరచుగా పెళ్లి చేసుకోమని అడగటం ఈ పెళ్లి చేసుకోవడానికి అతనికి ఇష్టం లేక అవార్డ్ చేస్తూ ఉంటే ఈవిడ అతని ఇంటికి వెళ్ళి అతని ఇంట్లోనే ఘర్షణ చేయడం ఆ ఘర్షణలో అతను కోపం వచ్చి అతను చంపడం అనేది బయటపడింది సో ఆ రకంగా జరిగిన మర్డర్ కేసులో తర్వాత తన స్నేహితులతో కలిపి ఆమె తల సవాన్ కూడా తీసుకెళ్లి ఎర్రవారం అనే కా ఆ దగ్గర ఉన్న ఎర్రకాలు కాలువ బ్రిడ్జ్ దగ్గర నుంచి కూడా కాలువలో పడేసినట్టుగా కూడా మా తాలూకా దర్యాప్తులో దృఢపడింది ఈ గీతకి దివాగర్కి పరిచయం ఎలా ఏర్పడింది సార్ గీత గారికి వాళ్ళ పేరెంట్స్ తాలూకా ఒక సైట్ని డెవలప్మెంట్కి ఇచ్చారండి బిల్డ్రకి ఆ బిల్డర్తో ఆవిడకి కొన్ని గొడవలు వచ్చాయి ఆ గొడవలకిలో ఇవి అలాగే ఒంటరిగా ఉన్న మహిళ కాబట్టి ఈ దివాకర్ సహాయం చేశాడు ఈ దివాకర్ చేసిన సహాయంకి వాళ్ళిద్దరి మధ్య పరిచయం పెరిగి సాన్నిహిత్యం పెరిగింది తదనంతరం ఏం చేశారంటే అది ఆవిడ తాలూకా ఫ్లాట్లోనే ఒక ఆఫీస్ పెట్టుకోవడానికి కూడా ఈ దివాకర్కి ఆవిడ ఇవ్వడం సో ఆవిడ ఇంట్లోనే ఆఫీసు ఆవిడ కూడా అదే ఇంట్లో ఉండడం వల్ల ఇద్దరి మధ్య ఇంకా సాన్నిహిత్యం బాగా పెరిగింది ఆ సాన్నిహిత్యం దాని మీద కూడా ఆవిడ తాలూకా చాలా వరకు పేరెంట్స్ ద్వారా వచ్చిన డబ్బును కూడా అప్పులు ఇచ్చింది ఆవిడ ఆ కూడా ఈ దివాకర్ ఎవరికి చెప్తే వాళ్ళకి అప్పులు అప్పు అప్పులు తీసుకోవడం కూడా జరిగి అంత బాగా ఆవిడ నమ్మింది నమ్మిన తర్వాత పెళ్లి చేసుకోమంటే ఆయన ఎప్పుడైతే నిరాకరించాడో వాళ్ళిద్దరి మాది అభిప్రాయ భేదాలు చాలా గట్టిగా అయ్యాయి కేవలం పెళ్లి చేసుకోవాలని తీవ్రంగా ఒత్తిడి చేయడం వల్ల అడ్డు తొలగించుకునే ప్లాన్ ఎస్ అదే ఇప్పుడు ఉన్నటువంటి ఆధారాలు బట్టి అయితే పెళ్లి చేసుకోమని ఈవిడ తరచుగా అడగటం పెళ్లి తప్పనిసరిగా చేసుకోమని ప్రెజర్ పెట్టడం వల్ల ఆవిడని తప్పి ఆయన్ని వదిలించుకోవడానికి మాత్రమే ఈ మటర్ చేశాడంతే దృహపడుతుంది గీత ఫ్యామిలీ స్టేటస్ ఏంటి సార్ అంటే పిల్లలు ఉన్నారు భర్తకు విడిగా ఉంది అంటున్నారు వాళ్ళిద్దరి మధ్య డైవర్స్ అవి అయిపోయాయా ఏంటి అసలు ఈవిడ గౌరవమైన కుటుంబం అండి పల్లా గీత హస్బెండ్ కూడా మర్యాద వస్తాడు పిల్లలు కూడా చాలా బాగా సెటిల్ అయ్యారు ఆవిడకేంటంటే అన్ని రకాలుగా మంచి కుటుంబం గౌరవ కుటుంబం కానీ భర్త కొన్ని విభేదాలు వచ్చాయి భర్తతో వచ్చిన విభేదాల వల్ల వేరేగా ఉంటుంది ఈ వరప్రసాద్ సపోర్ట్ ఎట్లా తీసుకున్నాడు మధ్య అంటే వరప్రసాద్ వరప్రసాద్ యాక్చువల్లీ రియల్ ఎస్టేట్లో ఫ్రెండ్ అతను ఉండేది హైదరాబాద్లో ఉంటాడు విజయవాడలో కూడా ఉంటాడు ఆయన ఆ రోజు అనుకోకుండా వైజాగ్ వచ్చి ఉండడం వల్ల ఫోన్ చేసేసరికల్లా కరెక్ట్గా ఎప్పుడైతే తన స్నేహితుడు విశాఖపట్నంలో ఉన్నాడో సహాయం క్రమంలో అంటే ఆయన సహాయం వస్తే ఇద్దరు కలిపి సవాన్ని తీసుకెళ్లి కనబడకుండా చేశారు సార్ నాలుగేళ్ల క్రితం మిస్సింగ్ కేసు ఇప్పుడు టెన్ డేస్లోనే అవుట్ చేయడంలో టెక్నికల్ ఎవిడెన్స్ ఎట్లా ఉపయోగపడేవి అంటారు అంటే అప్పటి నుంచి కూడా ఈమె ఎక్కడుంది ఏంటి అని తెలుసుకోవడానికి ఫోన్ సిగ్నల్స్ కానీ ఇవేమీ ఆధారాలు లేకుండా చేశారు లేదండి అంతకాదనుకున్నా మా అప్పటి నుంచి జరిపే ఇన్వెస్టిగేషన్లో చాలా వరకు ఎవిడెన్స్ సేకరించి పెట్టి ఉంచారు టెక్నికల్ ఎవిడెన్స్ కూడా వాళ్ళు సేకరించి పెట్టుకుంటారు ఆ టెక్నికల్ ఎవిడెన్స్ని మేమంతా కూడా బాగా అధ్యయనం చేయడం జరిగింది మేము చేసిన స్టడీ వల్ల కూడా మాకు క్లూస్ వచ్చాయి అదేవిధంగా ఆ రిలేటెడ్ సాక్షులు అందరితో కూడా మాట్లాడడం వల్ల కూడా ఒక కొలిక్కి రావడం జరిగింది సో అందువల్ల కేసులో కేసుకి సరిపడా సరైనటువంటి సాక్ష్యాధారణ క్లియర్గా మేము సేకరించడం జరిగింది సార్ క్రైమ్కి ఉపయోగించిన కార్ను కూడా మీరు సీజ్ చేశారు ఈ కార్లో ఎక్కడికి వారిని అదేనమ్మ ఈ కారు యాక్చువల్లీ ఎవరిదైతే అలుగు దిలాకర్ దివాకర్ ఎవరైతే మర్డర్ చేశాడో అతని తాలూకా కారే ఈ కారులోనే శవాన్ని ఏం చేశారంటే దుప్పట్లో చుట్టు పెట్టి వెనక్ సీట్లో పడుకుని పెట్టి ఈ ఏ వన్ దివాకర్ను వరప్రసాద్ ఇద్దరు కలిపి ఈస్ట్ గోదావరి వరకు కూడా ఇదే కారులో వెళ్ళి ఆ కారులో అక్కడ ఎర్రవరం బ్రిడ్జ్ మీద నుంచి సమ నదులు కాలువలు విసిరివేయడం జరిగింది సార్ దివాకర్కి గీతాకి రిలేషన్ నడుస్తున్నప్పుడు పెళ్లికి నిరాకరించడానికి కారణాలు ఏమైనా మీ ముందు చెప్పడం జరిగిందా ఏంటి సార్ సాధారణంగా జరిగేదే కొన్ని రోజులు ప్రేమించుకుంటారు లేకపోతే కొన్ని రోజులు కలిసి కలిపి ఉంటారు తర్వాత ముఖం చాటేయడం అనేది సహజంగా జరిగేటట్టుగా వీళ్ళ విషయంలో కూడా జరిగింది ఇదేం పెద్ద కాంతేం కాదు కొద్ది కొద్ది రోజులు పరిచయం నడిచింది తర్వాత అతను అవార్డు చేయడం మొదలెట్టాడు ఇవి కావాలనుకుంది

అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి